అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన cm Chandra Babu నాయుడు గారు ఎట్టకేలకు దసరా కానుకగా రైతులందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా ఒకేసారి పదకొండు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు, ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి ఈ డబ్బులను విడుదల చేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ప్రకటించాయి. ఇక ఏ రైతులకు డబ్బులు వేస్తున్నారు? ముందుగా లిమిటెడ్గా, అంటే ముందుగా కొన్ని జిల్లాల వారికి ముందుగా వేస్తామని, తర్వాత మిగిలిన జిల్లాల వారికి డబ్బులు జమ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడుతున్నాయి, రైతులు ఏం చేస్తే మనకు తొందరగా నేరుగా బ్యాంక్ అకౌంట్లోకే డబ్బులు జమ కావడం జరుగుతుంది అనే పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలు అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద ఇక్కడ కిందనే లైక్ బటన్ ఉంటుంది. ఈ విధంగా తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని వీడియోలను మీరు చూడగలుగుతారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సప్, ఫేస్బుక్ పైన నొక్కి ఈ యొక్క వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు అందరికీ కూడా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. అంతేకాకుండా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పలు పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి. మిస్ అవ్వకుండా మీరే సొంతంగా తెలుసుకోవాలి మీ ఫోన్ ద్వారా అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి, కిందనే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి వీడియోను కూడా ఉచితంగా తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇక మనం లేట్ చేయకుండా వివరాలు అయితే చూద్దాం. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి మనకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇక్కడ అందిస్తూ ఉన్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆయన హామీ ఇచ్చారన్నమాట ఎన్నికల మేనిఫెస్టోలో. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలను ఖరీఫ్ సీజన్ మరియు రబీ సీజన్ కు సంబంధించి, ఇక కేంద్ర ప్రభుత్వం యథావిధిగా గతంలో ఇస్తున్నట్లుగానే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మనకు నాలుగు నెలలకు ఒక విడత చొప్పున ఆరు వేల రూపాయలనైతే రైతులకు అందిస్తూ ఉంది. ఇక ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం ఒకేసారి ఇరవై వేల రూపాయలను రైతులకు ఇస్తామని, అది కూడా కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసుకునేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసుకునే రైతులకు కూడా ఈ యొక్క సహాయాన్ని అందిస్తామని, పెట్టుబడి పంటలు వేసుకోవడానికి పెట్టుబడి కింద ఈ డబ్బులు అందజేస్తామని కూడా సీఎం గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక మనకు ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో ఇంకా మనకు ఒక పథకాన్ని కూడా అమలు చేయలేదు. ప్రస్తుతానికి మన ప్రభుత్వం వంద రోజుల పాలన పూర్తి చేసుకుని దూసుకెళ్తుందన్నమాట. ఇక మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి అన్ని వర్గాల వారిని కూడా ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో సీఎం గారు అనేక కార్యాచరణలు అయితే రూపొందిస్తూ ఉన్నారనమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి కూడా కీలక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతన్నులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బుల విడుదలకు రంగం సిద్ధం చేశారు. ఇక అధికారులంతా కూడా ఈ యొక్క ఏర్పాట్లు అయితే పూర్తి చేయమని చెప్పారు. ఇక దసరా పండుగ కానుకగా, ఎందుకంటే ఇప్పుడు ఖరీఫ్ సీజన్ అనేది నడుస్తుంది, ఈ ఖరీఫ్ సీజన్ కూడా ఈ నెల చివరకు ముగిసిపోతుంది అనమాట. ఈ ఖరీఫ్ సీజన్ ముగిసే లోపే రైతులందరికీ కూడా ఈ ఖరీఫ్ సీజన్ కు సంబంధించి తొలి విడత డబ్బులను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం మనకు ఇంకా అధికారిక ప్రకటన చేయలేదు, కానీ సీఎం గారు మనకు అనధికారికంగా అయితే దసరా కానుకగా యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను విడుదల చేస్తారని మనకు సమాచారం అయితే అందింది. ఇక అంతేకాకుండా ఏదైతే కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చిందండి. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అధికారికంగా దసరా కానుకగా వచ్చే నెల ఐదో తారీఖునైతే, అంటే అక్టోబర్ ఐదో తారీఖున ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత డబ్బులను విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా పదిహేడు విడతల డబ్బులనైతే విడుదల చేసింది. ఇక ఈ పదిహేడు విడతల డబ్బులు కూడా ఎవరికైనా రాకుండా ఉన్నా కూడా, అంటే ఏదైనా కారణాల చేత మీకు డబ్బులు పడకుండా ఉంటే కూడా మీకు ఈ పద్దెనిమిదో విడతతో కలిపి ఇస్తామని కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఒకవేళ ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కూడా ఈ పిఎం కిసాన్ పథకానికి వెంటనే అప్లై చేసుకోవాలని, మీరు చేసుకున్నటువంటి దరఖాస్తును పరిశీలించి మీకు ఈ పిఎం కిసాన్ పద్దెనిమిదో విడత నిధులనైతే విడుదల చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అలాగే గతంలో ఏదైనా మీకు పదిహేను విడత కానీ, పదహారో విడత కానీ, పదిహేడో విడత కానీ ఇలా మూడు లేదా నాలుగు విడతల డబ్బులు పడకుండా ఉంటే కూడా మీరు నేరుగా మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని మీ సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ పూర్తి చేసుకుంటే మీకు తప్పకుండా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిదో విడతతో పాటుగా ఈ మిగిలినటువంటి పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేస్తారని కేంద్ర ప్రభుత్వం సమాచారం అయితే ఇచ్చింది. ఈకేవైసీ చేసుకుని వారందరూ కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి, మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక ఇంతే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన మరొక అదిరిపోయే హామీని అయితే ఇచ్చారండి. ఇక ఆయన ప్రకటించినట్లుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎప్పుడు విడుదల చేసినా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలు రెండింటినీ కలిపి విడుదల చేస్తుంది. ఇక ఇప్పటికే పదిహేడో విడత పిఎం కిసాన్ డబ్బులను గత మూడు నెలల ముందు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక పిఎం కిసాన్ పదిహేడో విడత, అన్నదాత సుఖీభవ తొలి విడత మొత్తం తొమ్మిది వేల రూపాయలు అవుతాయి. ఇక ఇప్పుడు పద్దెనిమిదో విడత కూడా పిఎం కిసాన్ డబ్బులు వేస్తున్నారు కాబట్టి ఈ పద్దెనిమిదో విడతతో కలిపి మొత్తం పదకొండు వేల రూపాయలనైతే నేరుగా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక అధికారులందరినీ కూడా మనకు అప్రమత్తం చేశారు, ఈ యొక్క తయారు లిస్టు అనేది తయారు చేయాలని. ఎందుకంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్నటువంటి రైతులు ఎంతమంది ఉన్నారు, వారిలో అర్హత లేకుండా ఎంతమంది ఈ రైతు భరోసా పిఎం కిసాన్ పొందుతున్నారు, వారిని అందరినీ కూడా తొలగించాలని. అలాగే ఇప్పుడు కొత్తగా మన ప్రభుత్వం ఇస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను ఎవరు అప్లై చేసుకున్నారు ఈ పథకాలకు కొత్తగా, వారి జాబితా కూడా రూపొందించి మొత్తం జాబితాలో లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారు, ఎంత డబ్బులు అవసరం అవుతాయని సమీక్ష అయితే నిర్వహించబోతున్నారు. ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న కురిసినటువంటి వర్షాలకు నష్టపోయినటువంటి రైతన్నులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ కింద రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక అంతకుముందు మనకు ధాన్యం సేకరణ డబ్బులనైతే విడుదల చేశారు. పదహారు వందల కోట్ల రూపాయలనైతే మనకు విడుదల చేయడం జరిగింది మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు. ఇలా అన్ని పథకాలకు సంబంధించి ఒక్కొక్కటిగా డబ్బులు అయితే విడుదల చేస్తూ వస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఏది ఏమైనా ఎట్టకేలకు రైతన్నులందరికీ కూడా ఈ ఖరీఫ్ సీజన్ కు సంబంధించి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలుపుకొని మనకు కూటమి ప్రభుత్వం పదకొండు వేల రూపాయలను ఈ దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నట్లు కూడా మనకు హామీ అయితే ఇచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి వచ్చిన తొలి తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, కిందనే ఉంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, వీడియోని షేర్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. అంతేకాకుండా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను.